Big breaking news. సహస్ర హత్య కేసును ఛేదించిన పోలీసులు. సహస్ర హత్యకు కారణం దొంగతనం ప్రయత్నమే. కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసులో పోలీసులు కీలక పురోగతిని సాధించారు. ఎస్ఓటీ పోలీసులు దర్యాప్తులో భాగంగా పదవ తరగతి చదువుతున్న బాలుడిని అదుపులోకి తీసుకున్నారు. అతడే సహస్రను అత్యంత దారుణంగా హత్య చేసినట్లు ఆధారాలతో గుర్తించారు. పోలీసుల వివరాల ప్రకారం బాలుడు ముందే దొంగతనానికి ప్రణాళిక వేసుకున్నాడు. సహస్ర ఇంట్లోకి వెళ్లి దేవుడి వద్ద ఉన్నటువంటి హుండీని పగులగొట్టి డబ్బులు దొంగలించే ప్రయత్నం చేశాడు. అంతకు ముందు ఇంట్లోకి ఎలా వెళ్ళాలి, ఎలా పారిపోవాలి అనే ప్రణాళికను, ఎలా డోర్ ఓపెన్ చేయాలి, హుండీని ఎలా పగులగొట్టాలి అని యూట్యూబ్ ద్వారా how to open door, how to break God hundi, how to escape house అని ఇంగ్లీష్లో రాసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. సహస్ర తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో పక్క బిల్డింగ్ నుంచి ఇంట్లోకి చేరుకున్నాడు. హుండీని పగలగొట్టే ప్రయత్నం చేస్తుండగా సహస్ర అతడిని చూసింది. దాంతో భయపడిన బాలుడు దొంగతనం విషయం తల్లిదండ్రులకు చెప్తానని సహస్ర హెచ్చరించగా తన వెంట తెచ్చుకున్న కత్తితో ఆమె గొంతుపై పొడిచాడు. అంతటితో ఆగకుండా వరుసగా ఇరవై ఒక్కసార్లు కత్తితో దాడి చేసి సహస్రను హత్య చేశాడు. హత్య అనంతరం బాలుడు పక్క బిల్డింగ్లోకి వెళ్లి దాదాపు పదిహేను నిమిషాల పాటు దాక్కున్నాడు. ఈ వ్యవహారాన్ని గమనించిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోలీసులకు సమాచారం అందించాడు. దాంతో ఎస్ఓటీ బృందం బాలుడు చదువుతున్న స్కూల్కు వెళ్లి విచారణ జరిపింది. మొదట్లో అతడు నోరు విప్పకపోవడంతో పోలీసులు అతడి ఇంట్లో తనిఖీలు చేపట్టారు. తనిఖీలలో పోలీసులు అతను రాసిన లెటర్, హత్యలో వాడిన కత్తి, రక్తపు మచ్చలతో ఉన్న దుస్తులను స్వాధీనం చేసుకున్నారు. చివరకు అన్ని ఆధారాలతో బాలుడిని అదుపులోకి తీసుకొని మరింత విచారణ కొనసాగిస్తున్నారు.